అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము
పదకొండవ వచనం నుండి
పదకొండవ వచనం నుండి
ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము ఐదవ వచనం వరకు.
ఐదవ వచనం వరకు. అప్పుడు వారు
అప్పుడు వారు
వీడు మోషే మీదను
వీరు మోషే మీదను దేవుని మీదను సనుగుచున్న
దేవుని మీదను దూషణ వాక్యములు పలుకగా
దూషణ వాక్యములు పలుకగా మేము వింటిమని చెప్పుటకు మనుషులను కూర్చుకుని
మేము వింటిమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకొని ప్రజలను పెద్దలను
ప్రజలను పెద్దలను అధికార శాస్త్రులను లేపి అతని మీదకి వచ్చి అతనిని పట్టుకుని
శాస్త్రులను రేపి అతని మీదికి వచ్చి అతన్ని పట్టుకుని మహాసభ యొద్దకు తీసుకుని పోయి
మహాసభ యొద్దకు తీసుకుని పోయి
అబద్ధపు సాక్షులను నిలువబెట్టిరి.
అబద్ధపు సాక్షులను నిలువబెట్టిరి.
వారు ఈ మనుషుడెప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును
వారు ఈ మనుషుడు ఎప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును
మన ధర్మశాస్త్రమునకును
మన ధర్మశాస్త్రమునకును
విరోధముగా మాట్లాడుచున్నాడు.
విరోధముగా మాట్లాడుచున్నాడు.
ఈ నజరేయుడైన యేసు
ఈ నజరేయుడైన యేసు
ఈ చోటును పాడు చేసి
ఈ చోటును పాడు చేసి
ఈ చెట్టును పాసేసి
మోషే మనకిచ్చిన ఆచారములను
మోషే మనకిచ్చిన ఆచారములను
ఆచారంను
మార్చునని వీడు చెప్పగా
మంచినని చెప్పగా
మార్చునని వీడు చెప్పగా మేము
మేము వింటిమనిరి.
ఇంటి
వింటి అనిరి.
సభలో కూర్చున్న వారందరూ
సభలో కూర్చున్న వారందరూ
సభలో కూర్చున్న వారందరూ
అతని వైపు తేరి చూడగా
అతని వైపుగా
అతని వైపు తేరి చూడగా అతని ముఖము
అతని ముఖము దేవదూత ముఖము వలె
ముఖము
దేవదూత ముఖము వలె
ముఖం మీద ప్రశాస్త్రం
వారికి కనబడెను.
వారికి కనపడెను.
కర్మ
అపోస్తలుల కార్యములు
అపోస్తుల
భక్తుల కార్యము
ఏడవ అధ్యాయము.
కార్యములు ఏడవ అధ్యాయము.
ప్రధాన యాజకుడు
ప్రధాన యాజకుడు
అన్ని యాచకులు
ఈ మాటలు నిజమేనా
ఈ మాటలు నిజమేనా
మాట నిన్నేనా అన్నారు.
అని అడిగాను.
అని అడిగాను.
అడిగారు.
అందుకు స్తెఫను
అందుకు స్టెఫెన్ అప్పుడు మాట్లాడాడు.
చెప్పను
చెప్పినదేమనగా,
ఏమనగా,
చెప్పినదేమనగా, సహోదరులారా,
సహోదరులారా,
సుందర తండ్రులారా
తండ్రులారా, వినుడి.
తండ్రులారా, వినుడి.
వినుడి.
మన పితరుడైన అబ్రాహాము
మన పితరుడైన అబ్రాహాము
తాము
హారానులో కాపురముండక మునుపు
హారానులో కాపురముండక మునుపు
కాపురం ముందుకు ముందు
మెసొపొతామియాలో ఉన్నప్పుడు
మెసొపొతామియాలో ఉన్నప్పుడు దేవుడు
ఉన్నప్పుడు
మహిమగల దేవుడు
ప్రత్యక్ష మహిమ గల దేవుడు
దేవుడు
అతనికి ప్రత్యక్షమై,
అతనికి
అతని
నీవు నీ
ప్రత్యక్షమై,
చేతమై
దేశమును
నీవు దేశమును నీ స్వజనమును
నీ స్వజనమును విడిచి బయలుదేరి
విడిచి బయలుదేరి
నేను
నేను నీకు చూపింపబోవు దేశమునకు
నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని
రమ్మని అతనితో చెప్పెను.
మని అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను.
అప్పుడతడు
అప్పుడు అతడు
అప్పుడు అతడు
కల్దీల దేశమును విడిచిపోయి
కల్దీల దేశమును విడిచిపోయి
విడిచిపోయి
హారానులో కాపురముండెను.
హారానులో
కాపురముండెను.
అతని తండ్రి
కాపురముండెను. అతని తండ్రి మరణించెను.
చనిపోయిన తరువాత
చనిపోయిన తర్వాత
అక్కడ నుండి
అక్కడ నుండి
నుండి
మీరిప్పుడు కాపురమున్న
మీరు ఇప్పుడు
మీరిప్పుడు
ఈ
కాపురమున్న
కాపురమున్న
దేశమందు నివసించుటకై
ఈ దేశమును నివసించుటకై
ఈ దేశంలో చిచ్చుకాయ
దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను.
దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను.
తీసుకుని వచ్చాను.
ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమినైనను
ఆయన ఇందులో అతనికి పాదము పట్టినంత భూమి అయినను
ఇప్పుడు ఆయన
స్వాస్థ్యముగా ఇయ్యక
స్వాస్థ్యముగా ఇయ్యక
సరసంగా అయ్యాక
అతనికి కుమారుడు లేనప్పుడు
అతనికి కుమారుడు లేనప్పుడు
అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి
అతనికిని అతని తరువాత
అతనికి అతని తరువాత
అతని తరువాత
అతని సంతానమునకును
అతని సంతానమునకును
అతని
దీనిని స్వాస్థ్యము దీనిని స్వాధీనపరుతునని
దీనిని స్వాధీనపరుతునని
పడుతుందని
అతనికి వాగ్దానము చేసెను.
అతనికి వాగ్దానము చేసెను.
అతనికి వాగ్దానం చే.